ఇప్పుడు యజ్ఞోపవీతాన్ని మార్చుకునే ప్రక్రియ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ithihasam ఛానల్కు స్వాగతం. అందరికీ నమస్కారం. ఈ యజ్ఞోపవీతం మార్చుకునే ప్రక్రియలో మీకు కావాల్సింది నూతన యజ్ఞోపవీతం. బ్రహ్మచారులైతే మూడు దారాలు, పోగులు అంటారు, దారాలు అంటారు, సూత్రములు అంటారు, మూడు ఉన్నటువంటి యజ్ఞోపవీతం. వివాహమైనటువంటి వాళ్ళైతే తొమ్మిది ఉండాలి. ఐదు వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ వేరే వేరే చర్చలు, వాటి జోలికి మనం ఇప్పుడు వెళ్ళకూడదు. వివాహమైన వాళ్ళు ఉంటే మూడు యజ్ఞోపవీతాలు అంటే ఏం లేదండి, తొమ్మిది ఉండాలి. అందులో దారాల వరసలు అలా ఉండేలా మీరు చూసుకోండి. అలాగే ఒక పంచపాత్ర, అందులో నీళ్లు, ఒక ఉద్ధరిణ, ఒక ప్లేటు మీ దగ్గర ఉంచుకోండి. ఇంతకుమించి అవసరం ఉన్నవేమీ లేవు. ఇవి మీ దగ్గర పెట్టుకున్న తర్వాత ఈ వీడియో చూడడం ప్రారంభించండి. ప్యాంటు వేసుకొని కూర్చోకండి, షార్ట్లు వేసుకొని కూర్చోకండి. నేను ఇది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఒక ధోతి కట్టుకోండి, పైన ఒక ఉత్తరీయం వేసుకోండి. నూతన యజ్ఞోపవీతాన్ని ముందుగా పసుపు, కుంకుమ, గంధము వాటితో అలంకరించాలి. కాస్త మీ అరచేతిలో కొంచెం పసుపు వేసుకొని ఓ రెండు మూడు నీటి చుక్కలు వేసుకొని తడిపి యజ్ఞోపవీతానికి అక్కడక్కడ అలంకరించండి, అంటే రాయండి. అలాగే కుంకుమ, కొంచెం గంధం. కొన్ని ప్రాంతాలలో అయితే మన భారతదేశంలో కేవలం గంధంతో మాత్రమే అలంకరించే వారు ఉన్నారు. అలాంటి సంప్రదాయాలు ఉన్నాయి. ఎన్నెన్నో సంప్రదాయాలు కదండి. మంత్రం అయితే మారదు, ఎన్ని సాంప్రదాయాలున్నా ఏమున్నా కానీ. కాసేపు పాజ్ చేయండి, ముందు యజ్ఞోపవీతాన్ని అలంకరించండి. ఆ తర్వాత మనం ప్రారంభిద్దాం. అస్మద్గురుభ్యో నమః. మనసులోనే మీ గురువుగారికి నమస్కరించండి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు ఎదురుగా పాత్రలో నీళ్లున్నాయి కదా, మీ కుడి చేతి వేళ్లను ఆ నీటిలో ముంచి మీ తల మీద ప్రోక్షణ చేసుకోండి. అంటే మధ్య మధ్యలో తల మీద చల్లుకుంటూ ఉండండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఇప్పుడు ఆచమనం చేయండి. అంటే మీ దగ్గర స్పూను లేకపోతే ఉద్ధరణ ఏదుంటే అది, దాన్ని తీసుకొని మీ పాత్రలో ఉన్న నీటిని మూడుసార్లు ఆచమనం చేయండి. అంటే మూడుసార్లు తాగండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఇప్పుడు చేతిలో కొన్ని నీళ్లు వేసుకొని చేతిని కడుక్కోండి. ఆ నీటిని పక్కన వేయండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కరించండి. నిజానికి వీటికి ముద్రలు కూడా ఉంటాయి. సంధ్యావందనం చేసేటప్పుడు కనుక మీరు నేర్చుకున్నారంటే ముద్రలు అవన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు. ఇప్పుడు మీ దగ్గరున్న ఉద్ధరణతో మీ కుడి చేతిలో కొన్ని నీళ్లు పోసుకోండి. నేను ఇప్పుడు ఒక మంత్రం చదువుతాను. ఆ మంత్రం అయిపోయిన తర్వాత ఆ నీటిని మీ ఎదురుగా ఉన్న ఒక పళ్ళెంలో కానీ, లేదు పళ్ళెం ఏమీ పెట్టుకోకపోతే భూమి మీద కానీ వదిలిపెట్టండి. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూంభారక ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. నీళ్ళు వదిలిపెట్టండి. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. అంటే సంధ్యావందనం చేసేవాళ్లకు ప్రతిరోజు ప్రాణాయామం చేసేటప్పుడు ముక్కు ఎలా పట్టుకోవాలి అన్నది తెలిసే ఉంటుంది. ప్రాణాయామం చేయాలి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపూజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. ఇప్పుడు మనం సంకల్పం చెప్పుకుంటూ ఉన్నాం. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్ధమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే గంగా కావేరీయోర్మధ్యే. ఉత్తర అమెరికా ఖండంలో ఉన్న వాళ్ళ కోసమైతే క్రౌంచద్వీపే రమణకవర్షే ఐంద్రఖండే రమ్యక పశ్చిమదేశే సప్తసముద్రాంతరే స్వగృహే. ఒకవేళ మీది స్వగృహం కాకపోతే అద్దె ఇంట్లో ఉంటే శోభనగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదిషష్టి సంవత్సరాణాం మధ్యే విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే పౌర్ణమి తిథౌ శనివాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్. ఇప్పుడు మీ గోత్రం చెప్పండి. గోత్రః. ఇప్పుడు మీ పేరు చెప్పండి. నామధేయః.
వివాహమైన వాళ్ళు ఉంటే ధర్మపత్ని సమేతస్య, బ్రహ్మచారులైతే ఏం చెప్పక్కర్లేదు ధర్మపత్ని సమేతస్య అని. ఇప్పుడు నేను చెప్పబోయేది చెప్పండి. మమ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం మమ సకల శ్రౌత స్మార్త నిత్యకర్మానుష్ఠాన యోగ్యతా ఫల సిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఇప్పుడు యజ్ఞోపవీతం తీసుకోండి. ఇప్పుడు యజ్ఞోపవీతానికి సంబంధించిన మంత్రం మొత్తం ఈ ప్రక్రియలో ఇదే అత్యంత కీలకమైనటువంటి మంత్రం, యజ్ఞోపవీత ధారణ మంత్రము అని చెప్పి పిలుస్తాం. యజ్ఞోపవీతాన్ని మీరు పట్టుకున్నప్పుడు మీ కుడి భుజాన్ని పైకెత్తి అలా పట్టుకోండి. యజ్ఞోపవీతము చేతులకు తప్ప శరీరానికి ఎక్కడా తాకకుండా అలా పట్టుకోండి. ఇక ఇప్పుడు నేను చెప్పే మంత్రం చెప్పండి. మామూలుగా నేను యజ్ఞోపవీతం వేసుకునేటప్పుడు నాకు అలవాటు కాబట్టి టకటక వేగంగా చదువుతాను, కానీ మీకోసమని ఒక్కొక్క పదాన్ని విభజించి నెమ్మదిగా చెప్తాను, చదవండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఇప్పుడు మీరు యజ్ఞోపవీతాన్ని ధరించండి. అయితే బ్రహ్మచారులకు ఒకటే యజ్ఞోపవీతం ఉంటుంది. వివాహమైన వాళ్ళు మూడు యజ్ఞోపవీతాలు ధరించాల్సి ఉంటుంది. అంటే మొత్తం అందులో ఉండే పోగులు అంటారు లేదా దారాలు అంటారు. యజ్ఞోపవీతంలో తొమ్మిది ఉంటాయి వివాహమైనటువంటి వాళ్లకు. సరే, ఒక్కొక్క దానికి ఒక్కొక్క అధిష్టాన దేవత, ఎందుకు తొమ్మిది వేసుకుంటారు, అవన్నీ మళ్ళీ వేరే చర్చలు. సరేనా? బ్రహ్మచారులైతే కాస్త ఆగండి. వివాహమైనటువంటి వాళ్ళు ఒకసారి ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. చేయి కడుక్కోండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఒకసారి నమస్కరించండి. ఇప్పుడు నేను చెప్పేది చెప్పండి. మమ నిత్య కర్మానుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీతధారణం కరిష్యే. ఇప్పుడు మళ్ళీ రెండో యజ్ఞోపవీతాన్ని తీసుకోండి, పట్టుకోండి. మళ్ళా మంత్రం చెప్పండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఇప్పుడు ఈ యజ్ఞోపవీతాన్ని ధరించండి. మళ్ళా వివాహమైన వాళ్ళకి మాత్రమే ఇది కూడా. మళ్ళీ మూడో యజ్ఞోపవీతం ధరించాలి. దానికంటే ముందు ఆచమనం చేయాలి. మళ్ళీ ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. చెయ్యి కడుక్కోండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మళ్ళీ నమస్కరించండి. ఇప్పుడు నేను చెప్పేది చెప్పండి. ఉత్తరీయార్థం తృతీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఇప్పుడు మూడో యజ్ఞోపవీతాన్ని మీరు ధరించబోతూ ఉన్నారు. మళ్ళీ మంత్రం చెప్పండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఇప్పుడు మూడో యజ్ఞోపవీతాన్ని కూడా ధరించండి. ఇప్పుడు బ్రహ్మచారులైనా సరే, వివాహమైన వాళ్ళైనా సరే అందరికీ కలిపి చెప్తూ ఉన్నాను. పాత యజ్ఞోపవీతం ఇంకా అలాగే ఉంది కదా, ఆ యజ్ఞోపవీతానికి ముడి ఉంటుంది, బ్రహ్మముడి అని చెప్పి పిలుస్తాం. కొత్త యజ్ఞోపవీతాలకు కూడా లేదు బ్రహ్మచారులు అయితే ఒకే యజ్ఞోపవీతం ముడి ఉంటుంది కదా, వాటన్నింటినీ ఒక దగ్గర కలపండి. అంటే పాత యజ్ఞోపవీతం యొక్క బ్రహ్మముడి, కొత్త యజ్ఞోపవీతాల యొక్క బ్రహ్మముడి మొత్తం నాలుగు పక్క పక్కన రావాలి. అలా కలిపి వాటిని పట్టుకోండి. మీ పై కండువా ఉంటే పై కండువా, ఉత్తరీయం ఉంటే ఉత్తరీయం, ఏది ఉంటే అది దాని మీద కప్పి, సంధ్యావందనం చేసే వాళ్ళకేమో అలవాటు ఉంటుంది, వాళ్ళ పెద్దలు ఏ విధంగా అయితే నేర్పిస్తారో ఆ విధంగా మీరు చేయొచ్చు. అంటే రెగ్యులర్గా సంధ్యావందనం చేయని వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను. పైన ఒక ఉత్తరీయంగా అలా వేసుకొని ఆ బ్రహ్మముళ్ళన్నింటినీ పట్టుకొని, ఆ పట్టుకునే విధానం కూడా ఉంటుంది. కుడి చేతి బొటనవ్రేలు, చూపుడు వేలు మధ్యలో పట్టుకోవాలి ఆ బ్రహ్మముళ్లను. గాయత్రి జపం చేయండి. తెలుసు కదా గాయత్రి మంత్రము జపం చేయండి. ఎన్నిసార్లు జపం చేయాలి? మామూలుగా కొన్ని ప్రాంతాలలో దశ గాయత్రి అంటారు, అంటే పదిసార్లు జపించండి అంటారు. కొన్ని ప్రాంతాలలో పదకొండు సార్లు, కొందరైతే ఇరవై ఏడు, యాభై నాలుగు, నూట ఎనిమిది ఇలా చేస్తూ ఉంటారు. కనీసం పదకొండుకు తగ్గకుండా గాయత్రి జపం చేయండి. పదకొండు సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ. ఇక్కడ ఆపండి వీడియోను, ఇక్కడ ఆపి గాయత్రి జపం చేయండి. గాయత్రి జపం అయిన తర్వాత మళ్ళా వీడియో కొనసాగించండి. గాయత్రి జపం ముగిశాక చేతుల్లోకి నీళ్లు తీసుకోండి. ఉద్ధరణతో కుడి చేతిలో నీళ్లు వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పే మంత్రం చెప్పండి. గాయత్రి దేవతార్పణమస్తు అని ఆ నీటిని వదిలిపెట్టండి. ఇప్పుడు మనం చేయాల్సిన పని పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించడం, జీర్ణోపవీత విసర్జనము అని చెప్పి పిలుస్తాం. మళ్ళీ ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కరించండి. పాత యజ్ఞోపవీతం ఇంకా అలాగే ఉంది కదా, యజ్ఞోపవీతాన్ని తొలగించబోతూ ఉన్నాం. ఇప్పుడు నేను చెప్పే మంత్రం చెప్పండి. ఉపవీతం చిన్నతంతుం కష్మలదూషితం విసృజామి యశో బ్రహ్మవర్చో దీర్ఘాయురస్తు మే. పవిత్రదంతాం అతిజీర్ణవంతం వేదాంత వేద్యం పరబ్రహ్మరూపం ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం జీర్ణోపవీతం విసృజంతు తేజః.
ఏతావద్దిన్న పర్యంతం బ్రహ్మత్వం ధారితం మయా జీర్ణత్వాతే పరిత్యాగో గచ్చ సూత్ర యథాసుఖం. ఇప్పుడు మీ పాత యజ్ఞోపవీతాన్ని తొలగించండి. సరే, మన భారతదేశంలో రకరకాల ప్రాంతాలలో రకరకాలుగా తొలగిస్తూ ఉంటారు, పైనుంచి తీస్తుంటారు కొంతమంది. సరే, నడుము కింది నుంచి మీరు కూర్చొనే ఉంటారు కదా, అలా తీసుకుంటూ వచ్చేసేయండి. తీసేటప్పుడు మీ పాదాలకు ఆ యజ్ఞోపవీతం తాకకుండా తొలగించండి. తొలగించిన యజ్ఞోపవీతాన్ని మీ ఎదురుగానో మీ పక్కనో ఒక దగ్గర పెట్టండి. ఇప్పుడు మళ్ళీ ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు కొత్త యజ్ఞోపవీతంతో మళ్ళీ గాయత్రి మంత్రాన్ని జపించండి యథాశక్తి. పదకొండు సార్లు, ఇరవై ఏడు సార్లు, యాభై నాలుగు సార్లు, నూట ఎనిమిది సార్లు, అందులో ఏదో ఒక సంఖ్య తీసుకొని జపించండి. ఇక్కడ కాసేపు పాజ్ చేయండి వీడియోను. యథాశక్తి గాయత్రి మంత్రాన్ని జపించిన తర్వాత మళ్ళా తిరిగి వీడియో కొనసాగించండి. దాదాపు అయిపోవచ్చింది ప్రక్రియ. గాయత్రి మంత్రాన్ని జపించారు కదా, ఇప్పుడు చేతుల్లోకి నీళ్లు తీసుకొని గాయత్రి దేవతార్పణమస్తు అని చెబుతూ నీటిని వదిలిపెట్టండి. ఇప్పుడు మీ ప్రవర చెప్పి నమస్కరించండి. రెగ్యులర్గా సంధ్యావందనం చేసే వాళ్లకు ప్రవర అంటే ఏమిటి, ఏం చెప్పాలి అన్నది మీ పెద్దలు చెప్పే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఇక ప్రవర ఏమేం చెప్పారో మొత్తం చెప్పేయండి. ప్రవరాన్విత, మీ గోత్రం ఏమిటి, మీ పేరేమిటి చెప్పి అహంబో అభివాదయే. ప్రవర తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, ప్రవర ఎలా చెప్పాలి ఏమిటి అన్నది తెలియని వాళ్ళు ఉంటే మీ పెద్దవాళ్ళని అడిగి ప్రవర రాసుకోండి, నేర్చుకోండి, చెప్పండి. ఇప్పుడు ఈ ప్రక్రియ చేసేటప్పుడు ఈ సమయానికి మీకు ప్రవర తెలియదు అనుకోండి, పెద్దవాళ్ళు ఎవరు కూడా అందుబాటులో లేరు అనుకోండి, మీ పేరు చెప్పి మీ గోత్రం పేరు చెప్పి నమస్కరించండి. భగవంతునికి నమస్కరిస్తున్నారు, నమస్కరించండి. అయిపోయిందండి. ఇప్పుడు ఆ పాత యజ్ఞోపవీతాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే ఒక పచ్చని వృక్షం మీద వెయ్యండి. ఎక్కడ పడితే అక్కడ వేయకండి. చెత్తలో పడేయడము, జనాలందరూ తొక్కుకుంటూ తిరిగే ప్రాంతంలో యజ్ఞోపవీతాన్ని వేయడము మంచిది కాదు. అలాంటివి ఏం చేయకండి. పచ్చని మొక్కలుంటాయి, పచ్చని చెట్లుంటాయి, వృక్షాలుంటాయి, వాటి మీద వేయండి. ఇప్పుడు నేను చెప్పే మంత్రం చెప్పండి. యస్య స్మృత్యాచ నామోక్త్యా తపస్సంధ్యా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం రమాపతే యత్కృతం తు మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన యజ్ఞోపవీతధారణేన శ్రీలక్ష్మీనారాయణ ప్రేరణాయ శ్రీలక్ష్మీనారాయణ ప్రీయతాం వరదో భవతు. శ్రీకృష్ణార్పణమస్తు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శుభం భూయాత్.